నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఒక చాలా ఆసక్తికరమైన శ్లోకాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. అవును, ఇది ముఖ్యంగా దుఃఖం అంటే శోకాన్ని ఎలా అర్థం చేసుకోవాలనే దానిపై ఒక కొంచెం భిన్నమైన కోణాన్ని చూపిస్తుంది అని చెప్పొచ్చు.
మనం చూస్తున్నది 2వ అధ్యాయం 26వ శ్లోకం కదా?
అవునవును, సరిగా అదే.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆత్మస్వభావం గురించి మనకొక నమ్మకం ఉంటుంది కదా, మామూలుగా గీత చెప్పేది అవును.
ఆత్మ శాశ్వతమని.
కానీ ఒకవేళ దానికి భిన్నంగా నమ్మినా కూడా ఎందుకు దుఃఖించకూడదు అని ఈ శ్లోకం వివరిస్తుందన్నమాట.
కరెక్ట్. ఇది అంటే గీత చెప్పే ప్రధాన సిద్ధాంతానికి ఇదొక చిన్న మినహాయింపు లాంటిది కాదుగాని ఒక ప్రత్యామ్నాయ వాదన అని చెప్పాలి.
అంటే ఆత్మ నిత్యం పుడుతుంది, నిత్యం మరణిస్తుంది అని అనుకునేవాళ్లను కూడా దృష్టిలో పెట్టుకుని చెప్పినట్టుంది. ఆ శ్లోకం ఒకసారి చెప్తారా?
తప్పకుండా. అథచైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపిత్వం మహాబాహో నైవం శోచితుమర్హసి.
అంటే ఓ అర్జునా, ఒకవేళ ఈ ఆత్మను నువ్వు ఎప్పుడూ పుట్టేదిగానో లేక ఎప్పుడూ చనిపోయేదిగానో అనుకున్నా సరే,
అయినా కూడా ఇలా నువ్వు శోకించడం తగదు అని దాని అర్థం. చాలా సూటిగా చెప్పారు కృష్ణుడు.
నిజమే. అంటే సాధారణంగా గీత మొత్తం మీద ఆత్మ శాశ్వతం, మార్పులేనిది, నాశనం లేనిది అని మనం వింటూ ఉంటాం.
అవును, అదే ప్రధాన సిద్ధాంతం.
కాని ఇక్కడకొచ్చేసరికి కృష్ణుడు ఒక అడుగు వెనక్కి వేసి, సరే నువ్వు అలా నమ్మకపోయినా పర్వాలేదు, ఇంకోలా అనుకుందాం అని మొదలుపెట్టడం ఇది కొంచెం
ఆశ్చర్యంగానే ఉంది.
ఉంది. ఎందుకంటే ఇది కృష్ణుడి యొక్క గొప్ప బోధనా పద్ధతిని చూపిస్తోంది. ఆయన కేవలం తన వాదనే రుద్దడం లేదు, అర్జునుడి మానసిక స్థితిని అర్థం చేసుకుని
అతని సందేహాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటున్నాడు.
సరిగ్గా. సరే, నీ వాదనే కరెక్ట్ అనుకుందాం. ఆత్మ ఎప్పుడూ పుడుతూ చస్తూ ఉంటుంది అనుకుందాం. ఆ లెక్కన కూడా నువ్వు ఎందుకేడవాలి? ఇది ప్రశ్న.
అంటే తత్వం ఏదైనా పక్కన పెడితే చివరికి చెప్పేది మాత్రం ఒక్కటే, శోకించవద్దు.
ఇదేనా?
అంతే. నా ఏవం శోచితుం అర్హసి, ఇలా శోకించడం నీకు తగదు. దీని వెనుకున్న తర్కం కూడా చాలా సింపుల్గా ఉంటుంది.
అవునా? ఏంటది?
ఇప్పుడు పుట్టుకా చావులనేవి నిరంతరం జరిగే ఒక ప్రక్రియ అనుకుంటే,
ఒక సైకిల్లాగా.
ఒక చక్రం లాంటిదనమాట. ప్రకృతిలో ఎలాగైతే ఋతువులు మారతాయో, పగలు తర్వాత రాత్రి వస్తుందో, అవును, అవి సహజంగా తప్పనిసరిగా జరుగుతాయి.
అవి ఆగవుగదా?
అలాంటప్పుడు ప్రతి సూర్యాస్తమయానికి మనం ఏడుస్తూ కూర్చుంటే ఎలా ఉంటుంది?
<laughs> అది నిజమే. అంటే ఏదైతే తప్పదో, ఏదైతే ఒక నిరంతర చక్రంలో భాగమో దాని గురించి మరీ ఎక్కువగా బాధపడితే
ప్రస్తుతం మనం చేయాల్సిన పని అంటే మన కర్తవ్యం దెబ్బతింటుంది. అదే కదా అర్జునుడి సమస్య కూడా.
అవును, బంధువులను చంపాల్సి వస్తుందని శోకంతో ఆ కర్తవ్యం అంటే యుద్ధం చెయ్యలేకపోతున్నాడు.
కరెక్ట్. ఇక్కడ గీత ఎంత ప్రాక్టికల్గా ఉందో చూడండి.
లోతైన తాత్విక చర్చలు సరే, కాని ముందు ఆ క్షణంలో అర్జునుని ఆవరించిన ఆ విషాదం, ఆ నిస్సత్వ పోవాలి.
దానికోసం కృష్ణుడు అన్ని వైపుల నుంచి వాదనలు తెస్తున్నారు.
అవును.
చివరికి వచ్చేది మాత్రం ఒకటే పాయింట్కి: శోకాన్ని వదిలేయ్, పని చూసుకో. నీ నమ్మకం ప్రకారం ఆత్మ శాశ్వతం కాకపోయినా సరే ఈ పుట్టుక చావిల చక్రం ఆగదు. కాబట్టి దాని గురించి చింతించి లాభం లేదు.
నిజంగా ఆలోచింపజేస్తుంది.
అంటే ఆ క్షణంలో ఉన్న సమస్య పరిష్కారానికి, ఆ వ్యక్తి మానసిక స్థైర్యానికి గీత ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఈ శ్లోకం ద్వారా మనకు అందే ముఖ్యమైన సన్వేశం కూడా అదే అని నేననుకుంటున్నాను.
ఏంటవి?
ఒకటి, తీవ్రమైన దుఃఖం అనేది మనల్ని పనుల నుండి పక్కకు లాగేస్తుంటే దాన్ని ఎలాగైనా అధిగమించాలి. మన నమ్మకాలేవైనా జీవితం ఆగదు కదా.
నిజమే.
రెండోది, భగవద్గీత కేవలం తత్వశాస్త్ర గ్రంథం కాదు. ఇది ఒక ఆచరణాత్మక మార్గదర్శి, అంటే ప్రాక్టికల్ గైడ్ అన్నమాట. అవసరాన్ని బట్టి సమస్యను పరిష్కరించడానికి ఎలాంటి వాదననైనా ఉపయోగించడానికి వెనుకాడదు.
అంటే గీత చాలా ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట. ఆయా వ్యక్తుల నమ్మకాలను బట్టి కూడా మాట్లాడుతోంది.
అవును, ఇది కేవలం ఆత్మ శాశ్వతం అని నమ్మేవాళ్లకే కాదు, దానికి భిన్నంగా, అంటే ఆత్మ నిత్యం పుడుతూ మరణిస్తుంది అని భావించేవారికి కూడా ఒక ఓదార్పుని, ఒక మార్గాన్ని చూపుతుంది. అందుకే ఇది అందరికీ వర్తిస్తుంది.
ఆ దాని సార్వజనీనత అక్కడ కనిపిస్తుంది. మరి ఈ చర్చ ముగింపులో మన శ్రోతలు ఆలోచించడానికి ఏదైనా విషయం ఉందా?
ఒక ప్రశ్న మిగిలింది కదా. ఒకవేళ ఈ పుట్టుకా చావులనేది సహజమైన నిరంతర చక్రము అనుకున్నప్పుడు కూడా శోకించవద్దు అని గీత చెప్తే, అప్పుడు సమస్య మనం ఎవరినైతే లేదా దేన్నైతే కోల్పోయామో ఆ వ్యక్తిలో కాని వస్తువులో కాని ఉందా, లేక మనం పెంచుకున్న ఆ అనుబంధంలో, ఆ అటాచ్మెంట్లోనే అసలు సమస్య ఉందా?
అవును.
ఇది కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయం.
నిజమే. ఇది మంచి ఆలోచన. ధన్యవాదాలు.
మీక్కూడా.